అవమానించిన బతుకుల అక్షరాలు నేర్పి వేదన దిగమింగి తను వెలుగులనే పంచి కులాల కుట్రలనే పూలదోసినాడురో, ఆయుధమక్షరంగా అందించిన వారురో.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మరి ఆయన జయంతి జరుపుకోవడానికి వచ్చాము.
కొంచెం సెల్ కింద పెట్టమని.
ఎందుకంటే ఆయన మరి మహిళల కోసం కానీ, బీసీ
చైర్ తీసుకుని చైర్ మీద తీసుకోవాలి, ఎవరు తీయరు.
తీయరంటే ఆయన ఫోటోలు కావాలి, ఫోటోలు కావాలి, వీడియోలు
వాళ్ళ కోసం కానీ,
మరి నువ్వు చైర్ పెట్టుకుని
ఏమైంది?
వెనుకబడిన తరగతుల కోసం, దాడిత పీడిత ప్రజల కోసం, మరి వీళ్ళందరి కోసం పోరాడిన వ్యక్తి ఆయన.
తీసుకోవాలి నువ్వు.
ఆ రోజుల్లోనే మరి వాళ్ళ మిస్సెస్ని అంటే వాళ్ళ భార్యని టీచర్గా చేసి ఫస్ట్ మన భారతదేశంలోనే మొట్టమొదటి టీచర్గా చేసిన వ్యక్తి మరి మన జ్యోతిరావు పూలే గారు. ఆయనకి మహాత్మా అనే బిరుదు మరి ఆ రోజుల్లోనే ఎందుకు వచ్చిందంటే, ఆ రోజుల్లోనే మహిళల కోసం ఒక ప్రత్యేకమైన స్కూల్ కానీ, ఒక హాస్టల్ లాంటిది కానీ ఏర్పాటు చేశారు.
తలకాయ అవుతుంది. తలకాయ తలకాయ అవుతుంది.
మరి ఆయన చేసే మన సామాజిక న్యాయం ప్రకారం బీసీలకు ఎలా జరగాలి ఏంటి అనే దాని మీద పోరాడి మన దేశంలోనే గొప్ప వ్యక్తిగా మన రాష్ట్రంలో కూడా ఆయన చేసుకుంటున్నామంటే, ఈరోజు మనం గుర్తు చేసుకున్నామంటే ఆయన చేసిన సేవలే. మరి ఆయన మన కోసం పోరాడారు. పోరాడి పోరాడి మరి మన కోసం చేసిన పనులను మనం ఈరోజు మనం గుర్తు తెచ్చుకోవాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. ఎందుకంటే బీసీల కోసం పోరాడిన వ్యక్తి, బడుగు బలహీన వర్గాల కోసం పోరాడిన వ్యక్తి, అదేవిధంగా మరి రాజ్యాంగ రచన మరి మన అంబేద్కర్ గారితో పాటు ఈయన కూడా మనం ఈసారి ఎందుకు గుర్తు చేసుకుంటున్నామంటే ఆయన మనకి చేసిన సేవలు కానీ, బీసీలు చేసిన సహాయం కానీ మనం ఇంకొకసారి గుర్తుపెట్టుకోవాలి. మరి కాబట్టి ఈరోజు వచ్చిన మీ అందరికీ కౌన్సిలర్ కానీ, మన ఎమ్మెల్యే గారు, ఎక్స్ ఎమ్మెల్యే గారు కానీ, మరి చైర్మన్ గారు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.